పదమూడు పదకొండు ఇరవై నాలుగు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు చిక్కును. ప్రజలకు అందుబాటులో ఉండే కాయగూరల ధరలు. చౌలేకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. అలసందలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. బీనీస్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. తెల్ల మిరపకాయలు కేజీ ఇరవై ఐదు, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. కిలో క్యారెట్ ఎట్లా? క్యారెట్ కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై. ముల్లంగి ముల్లంగి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. వంకాయలు వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై, దడెం నూరు రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. అనంతపురం పాత ఊర్లోని కాయగూరల మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. డైలీ అప్డేట్ చేస్తున్నాము. ఇట్లు Kayagurala Lakshmi Prasad, nine eight four nine five four one double four seven. Please subscribe చేయండి.